Hi friends, good morning friends. ఇవాళ అయితే మార్నింగ్ అయితే నిద్ర అయితే లేసాం ఫ్రెండ్స్. ఇవాళ మార్నింగ్ అయితే నిద్ర లేవగానే అలారం పెట్టుకున్నాను, కానీ మధ్యలో మోగినప్పుడు మా హస్బెండ్ ఎవరో అప్ చేసినట్టున్నారు. లేచేటడికే టైం అయితే సెవెన్కి పెడతాను, కానీ సెవెన్ థర్టీ అయిపోయింది రెండో అలారం వచ్చేటడికి. షాక్ నేనైతే, సెవెనే కదా అయింది, ఇంకా హాఫ్ అన్ అవర్ పడుకుందామని అలారం ఆపానుకున్నాను, ఎందుకంటే స్కూల్ లేదు కదా పిల్లలకి, క్లైమేట్ కూడా చల్లగా ఉంది. ఇంకా తీరా చూస్తే సెవెన్ థర్టీ అయింది. ఇంకా త్వర త్వరగా ఫస్ట్ మా హస్బెండ్కి అయితే అన్నం అయితే వండేసేసి మునక్కాయ టమాటా కర్రీ చేసేసేసాను. అవన్నీ చేసేసి పెట్టేసేసాను. టిఫిన్కి ఇంకా నయం మంచి పని అయింది. ఇడ్లీకి పోసాను నైటే ఒక గ్లాస్ పోసా, ఏముంది అంత మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసాం అనుకోండి, ముందు భయపడాల్సిన అవసరం లేదనేసి. ఇంక తర్వాత అయితే మాకు అన్నం అయితే వండుతున్నాను. టైం అయితే లెవెన్ థర్టీ అయింది. మా హస్బెండ్ పంపించేసేసాక ఒక వన్ అవర్ అలా కూర్చుంటాను, ఈమెను పడుకోబెడతా చిన్నామని. ఆ లోపే ఇంకా లెవెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. అప్పటికే రైస్ అయితే కడిగి పెట్టేస్తాను, బియ్యం అయితే, ఎందుకంటే తినే ముందు కడుక్కుంటే బాగోదు కదా, కొంచెం మంచిగా నానతాయిలే అన్నట్టు కడిగేసి అయితే పెట్టేసేసాను. ఇవ్వండి మా చిన్నమ్మ అయితే పడుకుంది. నేనైతే ఈ టీవీలో సినిమా వస్తుంటే చూశాను. తర్వాత ప్రోగ్రామ్ వచ్చింది. ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. టూ డేస్ నుంచి బట్టలు మొన్న మొన్న వచ్చినప్పుడు వేసాను అంతే. అప్పటికే నేను రాకముందే మా హస్బెండ్ వాషింగ్ మిషన్ వేయకుండా ఉంచేశాడు కొన్ని ఆయన బట్టలు వన్ వీక్, ఎందుకంటే వాటర్ రావట్లేదు అనేసి. ఇంకా తర్వాత నేను వచ్చాక నా మా అయ్య అందరు కలిపి అప్పుడు ఒక రౌండ్ వేసేసాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక రౌండు ఇంకా అదైతే వేసేసాను. అది అటు కదులుతూనే ఉంటుంది, మన పనిలో మనం ఉండాలి కదా. ఇంక ఈలోపు అన్నం కూడా అయితే వండేసేసాను. మళ్ళీ లెగిసే టైం అయింది, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ట్వెల్వ్కి అన్నం పెట్టేసేసాను, కుక్కరు అదైతే అయిపోయింది. ఇంకా పక్కనే మునక్కాయ టమాటా ఎగురు అంటే కర్రీస్లోకి ఏదైనా కొంచెం వడియాలు అది కాక ఉన్నాయి కాబట్టిలేండి, లేకపోతే మూసుకొని అదే తినాలి, ఇంకా తప్పదు. ఇంకా ఇదిగోండి వడియాలు అయితే ఉన్నాయి కదా ఊరు నుండి తెచ్చుకున్నాయి అయితే, అసలు తింటా ఉంటే పోతా ఉన్నాయి ఫ్రెండ్స్, నమ్మరు నిజంగా. కానీ సమ్మర్ వెళ్ళిపోయింది. నేనైతే గుమ్మడికాయ వడియాలు పెడదాం అనుకున్నాం, వన్ వీక్ ఉన్నాం కానీ కుదరలేదు. ఈసారి అయితే కంపల్సరీ అంతా ప్లాన్ చేసుకొని మంచిగా గుమ్మడికాయ వడియాలు అన్నీ ఈసారి ఒక పది రోజుల ముందే వెళ్ళాలి, అప్పుడే అప్పుడే కానీ మనకి టైం సెట్ కాదు. ఇదిగోండి ఇట్లా వడియాలన్నీ ఎగించుకొని మా చిన్న ఇప్పుడే నిద్రలేసింది. చూసారుగా నిద్ర మొత్తం ఇప్పుడే ఆవలు కూడా ఆవలిస్తుంది. వన్ అయింది కరెక్ట్గా ఆమె నిద్ర లేసేటప్పటికి. ఇంకా వడియాలు అన్నం ఇంకా పెద్ద ఆమెకి మాకు అందరికీ పెట్టేసేసాను. ఇక నేను చిన్న ఆమెకైతే సపరేట్ ప్లేట్లు అయితే కలిపి పెడుతున్నా. చిన్న పిల్లలకి ఎప్పుడైనా సపరేట్గా కలిపి పెట్టినాము అనుకోండి, వాళ్ళు ఎంత క్వాంటిటీ తింటున్నారని మనకు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడైతే త్రీ నుంచి వర్షం అయితే పడడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే ఫైవ్ అయింది, టూ వన్ థర్టీ వన్ అయింది మేము అన్నం తినేటప్పటికి. ఇంకా ఫోర్ నుంచి అంట్లు తోముకొని అన్నీ శుభ్రం చేసుకొని చిన్న పిల్లలు పిల్లలు ఇద్దరికి స్నానం చేయించేసేయంగానే ఇంకా ఫైవ్ అయిపోయింది, ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందని. ఇంక ఇగోండి క్లైమేట్ త్రీ నుంచే వర్షం పడుతూ ఉంది. ఇంకా చాయ్ అయితే పెట్టుకొని తాగుతున్నాం. Please like and subscribe friend.